శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జి వినుత తన వ్యక్తిగత సహాయకుడు డ్రైవర్ని హత్య చేయటం, మద్రాసు పోలీసులకు దొరకడం ఇవన్నీ తెలిసిందే. ఇప్పుడు మద్రాసు పోలీసుల ముందు ఆమె చెప్పిన వాంగ్మూలాన్ని బట్టి తెలుగుదేశం ఎమ్మెల్యేకి లోబడి లొంగిపోయి అతని దగ్గర ఏదైనా బ్రైబ్ తీసుకుని మా వ్యక్తిగత సహాయకుడు మా దగ్గర ఉన్న వీడియోలు, మా దగ్గర ఉన్న వ్యవహారం అంతా కూడా అతనికి అందించి మమ్మల్ని అతను బ్లాక్మెయిల్ చేసే విధంగా సహకరించాడు అని ఆమె చెప్పింది. ఈ విషయం మేము మా పార్టీ అధినాయకుడికి కూడా చెప్పాము. ఆయన మేము సరిచేస్తా అన్నాడు. కానీ సరి చేయకపోవడంతో మేము క్రమక్రమంగా మా మీద బ్లాక్మెయిలింగ్ దాడి పెరగడంతో మేము ఇలాంటి పని చేశామని చెప్పి చెప్పింది. ఇదంతా కూడా పవన్ కళ్యాణ్కి తెలుసు అనేది ఇప్పుడు పత్రికల్లో వస్తుంది. ఇప్పుడు ఆ వినుత చంపేసిన రాయుడి యొక్క నాయనమ్మ చెప్తుంది, ఈ విషయం ఇప్పుడు కాదు, చాలా కాలం నుంచి నలుగుతుంది. ఈ నలుగుతున్న ఈ విషయంలో అనేక సార్లు పంచాయతీలు కూడా జరిగినాయి. తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం తరఫున ఉన్న వాళ్ళంతా కూడా మా అబ్బాయి చేత, మా వాళ్ళ చేత మా పేర్లు బయట పెట్టము అని చెప్పేసి లెటర్లు కూడా రాయించుకొని సంతకం చేయించుకున్నారు. అతనికి రెండు వైపుల నుంచి ఒత్తిడి పెరిగింది. ఈ వైపున వీళ్ళు వాడిని బంధించేసి నువ్వేమేమి ఇచ్చావు, మా మీద ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసి వీళ్ళు ఒక రకంగా హింస పెడుతున్నారు. వాళ్ళు మా గురించి చెప్పామంటే చంపేస్తామంటున్నారు. ఈ రకమైన గందరగోళంలో ఈ మొత్తం కూడా పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఇదంతా సరిచేస్తానని కూడా సరిచేయలేకపోయాడు. కనుక ఈ విధంగా జరిగింది, నా మనవడిని కాపాడమని నేను అనేక సార్లు అనేక మంది ఈ రెండు వర్గాల వారిని అభ్యర్థించాను, ఈలోపు ఇలా జరిగిపోయిందని ఆమె చెబుతుంది. ఆమె చెప్తున్న పద్ధతిని, కథనాన్ని బట్టి వీళ్ళు చెన్నై పోలీసులు చెప్పిన కథనం కూడా కరెక్ట్ అని మనం నమ్మాల్సి వస్తుంది. దీన్ని బట్టి కింది స్థాయి క్యాడర్ ఎదుర్కొనే ఇబ్బందులు, కింది స్థాయి రెండో స్థాయి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎదుర్కొనే ఇబ్బందులు తెలుగుదేశం పార్టీతో, కూటమి పార్టీతోనే, ఎదురు వైసీపీతో కాదు. ఈ ఆధిపత్య పోరుని సరిచేస్తానని పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తూ దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. దీనివల్ల పవన్ కళ్యాణ్ కింది స్థాయి క్యాడర్లోనూ రెండో స్థాయి నాయకత్వంలోనూ ఉన్న పట్టును కోల్పోయే ప్రమాదం ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అధికారంలో భాగస్వామిని అవుతాను, నాకు వాటా దక్కుతుంది, నేను ఇంచుమించు ముఖ్యమంత్రితో సరిసమానంగా ఉంటానని బిగినింగ్లో భావించారు. కానీ అలాంటి పరిస్థితి లేదు. రాను రాను క్రమంగా పవన్ కళ్యాణ్ పై స్థాయిలో ఏదో ఆయనకి కావాల్సిన లబ్ధి ఏదో మాట్లాడుకున్నాడు. కానీ కింది స్థాయిలో తెలుగుదేశం పార్టీ యొక్క ఆధిపత్యాన్ని ఎదుర్కోవటంలో ఆయన కార్యకర్తలు, రెండో స్థాయి నాయకులు విఫలమవుతున్నారు. వాళ్ళకి ప్రభుత్వం ఎలాంటి భాగస్వామ్యం లేనట్టుగా వాళ్ళకి అనిపిస్తుంది. వాళ్ళకి ఏ పనులు జరగడం లేదు. సో క్రమక్రమంగా జనసేనకు సంబంధించిన పట్టు కోల్పోతున్నట్టు అనిపిస్తుంది. ఈ విషయం ఇప్పుడైనా సరే పవన్ కళ్యాణ్ ఈ అధికారాన్ని నమ్ముకుంటే ఇది రేపు తిరిగి ఇదే కూటమికి అధికారం రాకపోవచ్చు, రాకపోవచ్చు. అలా రాకపోయిన పరిస్థితుల్లో ఈయన ఇలాగే కంటిన్యూ అయితే ఈయన ఉనికికే ప్రమాదం. రేపు జనసేన పార్టీకి తిరిగి ప్రజల్లోకి వెళ్తే ఈయన కార్యకర్తలు, రెండో స్థాయి నాయకులు నమ్మలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఒకప్పుడు వీళ్ళ అన్నయ్య చిరంజీవి పార్టీకి కూడా అనేక మంది విపరీతంగా ఖర్చు పెట్టేసి ఏదో జరిగిపోతుందని ఆశించి అదంతా జరక్క వాళ్ళంతా ఆ లైఫ్లు పోగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. కనుక పవన్ కళ్యాణ్ మేల్కోవాలి, తనదైన ఉనికిని గ్రహించి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ అధికారం శాశ్వతం కాదు, కానీ ఈ అధికారం ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో పోరాడే పరిస్థితి ఈయనకి లేదు. సో మొత్తం మీద ఓవరాల్గా పవన్ కళ్యాణ్ అడకత్తెరలో పోక చెక్కలా ఉండి కింది వాళ్ళకి ఏదో సమాధానం చెప్తున్నాడు. సరిపుచ్చుదాం, సరిచేద్దాం, నేను మాట్లాడతాను అంటున్నాడు, కానీ ఏమీ చేయలేని పరిస్థితి వస్తుంది. ఆయన ఈ పరిస్థితే రాయుడు హత్యకి కారణమైంది. ఇప్పుడైనా పవన్ కళ్యాణ్ తను ఏమిటి, తను ఎక్కడున్నాడు, తను ఏ సిద్ధాంతం కోసం పోరాడాలి, ఎలా ముందుకెళ్ళాలి అనే విషయంలో స్పష్టమైన విధానాన్ని అనుసరించకపోతే రేపు జనసేన ఉనికికి ప్రమాదం ఏర్పడుతుంది.